Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో సులువైన పద్ధతిలో ములక్కాడ టమాటా కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. అందరూ ఇష్టంగా తింటారండి. దీనికి కావాల్సిన పదార్థాలండి: మునక్కాయ అండి, మునక్కాయ, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండి. నేను దీనికి రెండు మునక్కాయలు తీసుకున్నానండి. వాటిని చిన్న చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకున్న దాని పీచులు తీసేసేసి పక్కన పెట్టుకోవాలండి. అట్లానే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక మందపాటి గిన్నె తీసుకున్నానండి. గిన్నె వేడెక్కినాక అందుట్లో ఆయిల్ వేసుకున్నాను. మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే అందుట్లో ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలండి. అట్లనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. రెండింటిని కలిపి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని కొంచెం బాగా ఫ్రై అయిపోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయినాక కొంచెం మనం కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకున్నాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక దాంట్లో ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే కొంచెం రుచికి తగ్గట్టు దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే కొంచెం సాల్ట్ వేసుకున్న రుచికి తగ్గట్టు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ తొందరగా ఉల్లిపాయలు ఫ్రై అవుతాయి. అట్లనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చే పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయినాక మనం మునక్కాయలు కట్ చేసుకున్నాం కండి. ఆ మునక్కాయల్ని కప్పు రూపంలో తీసుకొని నేను వేసుకున్నానండి. ఒక కప్పు అయింది వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది మునక్కాయలు ఆయిల్లో కూడా బాగా ఫ్రై అయితే టేస్టీగా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని ముందు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక మనం మునక్కాయలతో చాలా రకాలుగా చేస్తారండి. ముసా మునక్కాయ మసాలా కూర, మునక్కాయ పులుసు, మునక్కాయ చారు, మునక్కాయ పచ్చడి చాలా రకరకాలుగా చేస్తారండి. నేనైతే ఈసారి మునక్కాయ టమాటా కూర ట్రై చేశాను. చాలా టేస్టీగా వచ్చిందండి. చూడండి, కొంచెం మునక్కాయ కొంచెం మగ్గినాక దాన్ని మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనం టమాటాలు కట్ చేసుకున్నామండి. ఈ టమాటాలు నేనైతే రెండు కప్పులు వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. టమాటాలు చిన్న చిన్న సైజులు, మీకు ఎక్కువ టమాటాలు వేసుకోవాలనుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. త్రీ కప్పుల దాకా వేసుకోవచ్చు. నేనైతే టూ కప్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి.
చూడండి, బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మిక్స్ చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, దీంట్లో మనము చాలా రకాలుగా మసాలా వేసుకోవచ్చు, కొబ్బరి కారం వేసుకోవచ్చు, చాలా రకరకాలుగా వేసుకోవచ్చు అండి. కొంచెం మునక్కాయ కూడా మగ్గినాక అందుట్లో మన రుచికి తగ్గట్టు వన్ టేబుల్ స్పూన్ కారం అయితే నేను వేసుకున్నానండి. కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మునక్కాయ కూర, మునక్కాయ టమాటా టేస్టీగా ఉండాలంటే ఇది తప్పకుండా వేయాలండి. ఏమిటంటే అదే కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ టేస్టే వేరుగా ఉంటుంది. మునక్కాయ టమాటా కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. చూడండి, ఇలాగా మునక్కాయ టమాటా కొంచెం వాటర్ బయటకు వచ్చేదాకా కొంచెం కలుపుకున్నాక కారం కూడా వేసుకున్నాం. కానీ మునక్కాయ టమాటాలు రెండు కూడా మగ్గిపోయినాయి. మగ్గిపోయినాక కొబ్బరికాయకి రెడీ చేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గిపోయినాక, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే కొంచెం మగ్గిపోయినాక అందులో నేను గ్రేవీ కోసం అండి ఒక కప్పు వాటర్ పోసుకున్నానండి. ఒక కప్పు వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక మీకు గ్రేవీ ఎక్కువ రావాలంటే టూ కప్ వాటర్ పోసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వాటర్ పోసుకొని కొంచెం మరిగేదాకా ఉంచుకున్నాను. ఈలోపు కొబ్బరి రెడీ చేసుకుంటున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందుట్లో నేనైతే ఎండు కొబ్బరి వేసుకున్నానండి. ఎండు కొబ్బరి వేసుకున్నాక అందుట్లో కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా మూడు వేసుకున్నానండి. ఒక కప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. కచ్చా పచ్చాగా కాకుండా కొంచెం మెత్తగా చేసుకుంటే గ్రేవీలోకి బాగుంటుంది. ఇది చూడండి, మెత్తగా పొడిలాగా చేసుకున్నానండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ట్రై చేసుకోవాలి. మునక్కాయ మునక్కాయ టమాటా కూర చూడండి పులుసులాగా వచ్చేసింది కదా. దాంట్లో ఈ కొబ్బరి తురుము వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుంటే ఇంకా చూడండి, గ్రేవీ కొంచెం దగ్గర పడేదాకా ఉంచుకోవాలి. మునక్కాయ టమాటా కూర దగ్గరికి వచ్చేసిందండి. గ్రేవీ కూడా దగ్గరికి అయింది, టేస్టీగా ఉంది. ఉప్పు సరిపోతే కొంచెం ఉప్పు కలుపుకొని దాంట్లో కొత్తిమీర వేసుకోవచ్చు గ్రేవీగా. మునక్కాయ టమాటా కూర రెడీ అయినట్టే అండి. మునక్కాయ టమాటా కూర రెడీ అయినట్టే అండి. ఫస్ట్ టైం ప్లీజ్ నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. ఇది వేడివేడి అన్నంలోకి వేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, మునక్కాయ పులుసు దగ్గరికి అయిపోయింది, రెడీ అయిపోయింది. చూస్తుంటుంటే నేను నోరు ఊరుతుంది కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదిగోండి మునక్కాయ టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి.
ప్లీజ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేయండి, నా నోటిఫికేషన్స్ వస్తుంటాయి. Please like and share and comment. Thanks for watching. Please ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొత్తగా ఈ మునక్కాయ టమాట కూర ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. Thanks for watching my channel. Thank you.